ఈరోజు రెండు వందల ముప్పై ఒకటవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే వింశోధ్యాయః కంసవధః. వాద్యమానేషు తూర్యేషు చాణూరే చాతివల్గతి హాహాకారపరే లోకే హియాస్ఫోటయతి ముష్టికే. మంగళవాద్యములు మ్రోగించుచుండగా చాణూరుడు బాగా అరుచుచుండగా లోకము హాహాకారములు చేయుచుండగా ముష్టికుడు ఆస్ఫోటించుచుండగా ఈషద్ద సంతౌ తౌ వీరో బలభద్రజనార్దనౌ గోపవేషధరౌ బలౌ రంగద్వారముపాగతౌ. బలభద్రుడు కొద్ది కృష్ణుడు కొద్దిగా నవ్వుతూ గోపవేషమును ధరించిన వారై రంగద్వారమునకు వచ్చిరి. తతః కువలయాపీడో మహామాత్ర ప్రచోదితః ఆభ్యధావత వేగేన హంతుం గోపకుమారకౌ. అంతటా మహామాతృనిచే ప్రేరేపింపబడి కువలయాపీడము గోపకుమారులను చంపుటకు వేగముగా పరిగెత్తెను. హాహాకారో మహాంజంగే రంగమధ్యే ద్విజోత్తమ బలదేవోనుజం దృష్ట్వా వచనం చేదమబ్రవీత్. రంగస్థలములో హాహాకారము చెలరేగగా బలరాముడు కృష్ణుని చూచి ఇట్లనెను: హంతవ్యో హి మహాభాగా నాగోయం శత్రుచోదిత. మహానుభావ, శత్రువులచే తోలబడిన ఈ ఏనుగును వధించవలెను. ఇత్యుక్త స్రోగ్రజే సోగ్రజేనాద బలదేవేన వైద్విజా సింహనాదం తతశ్చక్రే మాధవః పరవీరః. అగ్రజుడైన బలరాముడు ఇట్లు పలుకగా శత్రువీరులను సంహరించు మాధవుడు సింహనాదమును చేసెను. కరేణ కరమాకృష్య తస్య కేశినిషూదనః భ్రామయామాస తం శౌరిః ఐరావతం సమం బలే. అగ్రజుడైన బలరాముడు ఇట్లు పలుకగా శత్రువీరులను సంహరించు మాధవుడు సింహనాదమును చేసెను. కేశవుడు చేతితో ఏనుగు తొండాన్ని లాగి ఐరావతం లాంటి బలంతో ఉన్నదాన్ని తిప్పాడు. ఈశోపి సర్వజగతాం బాలలీలానుసారతః క్రీడిత్వా సుచిరం కృష్ణః కరిదంతపదాంతరే. సకల ప్రభువునకు జగ జగత్తునకు ప్రభువైనను బాలలీలను అనుసరించి ఏనుగు దంతముల మధ్యన పాదముల మధ్యన చాలాసేపు ఆడి ఉత్పాట్య వామదంతం తు దక్షిణేనైవ పాణినా తాడయామాస యంతారం తస్యాసీశ్చ తథా శిరః. కుడి చేత్తో ఆ ఏనుగు ఎడమదంతాన్ని పెరికి మావటి వానిని కొట్టెను. అతని శిరస్సు నూరు వ్రక్కలాయెను. దక్షిణం దంతముత్పాట్య బలభద్రోపి తత్క్షణ సరసో సరోషస్తేన పార్శ్వస్థాన్ గజపాలాన పోధయత్. వెంటనే బలభద్రుడు కూడా ఏనుగు దక్షిణ దంతమును పెరికి కోపము గలవాడై ఆ దంతముతో పక్కన ఉన్న గజరక్షకులను వధించెను. తస్రోత్ప్లుత్య వేగేన రోహిణేయో మహాబలః జఘాన వామపాదేన మస్తకే హస్తినా మృష్పారుష. అంతట బలరాముడు మహాబలశాలి వేగముతో వేగముగా ఎగిరి కోపముతో ఏనుగు మస్తకమున వామపాదముతో తన్నెను. స సపపాత హస్తతస్తేన బలభద్రేణ లీలయా సహస్రాక్షేణ వజ్రేణ తాడితః పర్వతో యథా. ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టిన పర్వతము వలె బలభద్రుడు తలపై కొట్టగా ఆ ఏనుగు క్రిందపడి మరణించెను. హత్వా కువలయాపీడం హస్యారోహ ప్రచోదినం మృదాశ్ర మృదాశ్రుగనులిప్తాంగౌ హస్తిదంతవరాయుధౌ. ఇట్లు కువలయాపీడమును మావటిని వధించిన బలరామకృష్ణులు ఏనుగు మదము రక్తము శరీరమున కంటగా ఏనుగు దంతములే శ్రేష్టమైన ఆయుధములుగా కలవారైరి. మృగమధ్యే యదా సింహో గర్వలీలావలోకనేవు ప్రహి ప్రవిష్టౌ సుమహారంగం బలభద్ర జనార్దనౌ. మృగముల మధ్య సింహముల వలె గర్వముగా విలాసముగా చూచుచు బలభద్ర జనార్దనుడు సుమహారంగమును ప్రవేశించిరి. హాహాకారో మహాంజంగే మహారంగే త్వనంతరం కృష్ణోయం బలభద్రోయం ఇతి లోకస్య విస్మయః. ఆ తర్వాత మహారంగమున పెద్దగా హాహాకారము కలిగెను. ఇతను కృష్ణుడు, ఇతడు బలరా బలభద్రుడు అని లోకమునకు ఆశ్చర్యము కలిగెను. సోయం ఏన హతా ఘోరా పూతనా బాలఘాతిని క్షిప్రం తు శకటం ఏన భగ్నౌ తు యమలార్జునౌ. ఈ కృష్ణుడే ఘోరమైన పూతనను వధించెను, శకటమును తన్నెను, జంట మద్ది చెట్లను కూల్చెను. సోయం యః కాళీయం నాగం మమర్దారుహ్య బాలకః ధృతో గోవర్ధనో ఏన సప్తరాత్రం మహాగిరిః. ఇతనే కాళీయ నాగమును అధిరోహించి మర్దించెను, గోవర్ధన మహాపర్వతమును ఏడు రోజులు ధరించెను. అరిష్టో ధేనుకః కేశీ లీలాయైవ మహాత్మనా నిహతాయేన దుర్వృత్తాః దృశ్యతామేష సోచ్యుతః. అరిష్టుని ధేనుకుని కేసిని దుర్మార్గులను ఆ మహానుభావుడే విలాసముగానే వధించెను. చూడండి, ఇతనే ఆ అచ్యుతుడు. అయం చాస్య మహాబాహుః బలభద్రోగ్రతోగ్రజః ప్రయాతి లీలయో యోషిన్మనోనయననందనః. ఇతని ముందున్న ఈ మహావీరుడు అగ్రజుడైన బలభద్రుడు స్త్రీల మనసును కన్నులను ఆనందింపచేయువాడు, విలాసముగా నడుచుచున్నాడు. అయం స కథ్యతే ప్రాజ్ఞై పురుషార్థ విశారదైః గోపాలో యాదవం వంశం మగ్నమభ్యుద్ధరిష్యతి. పురాణార్థ విర విశారదులైన ప్రాజ్ఞులు ఇట్లు చెప్పుచున్నారు, గోపాలుడు యాదవ వంశమును ఉద్ధరించును అని. అతడు ఈయనే. అయం హి సర్వలోకస్య విష్ణోరఖిల జన్మనః అవతీర్ణో మహీమం సో నూనం భారహరో భవ. ఇతను సకల లోకముల పుట్టుకకు కారణమైన శ్రీ మహావిష్ణువు యొక్క అంశమే భూమిపై అవతరించెను. ఇతను నిశ్చయముగా భూభారమును హరించును. విష్ణు చిత్తీయ వ్యాఖ్యాయం హీతి అఖిల జన్మనః కృష్ణస్య జన్మ యస్మిన్నితి విగ్రహః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. అయం హి అని అఖిల జన్మనః సకలము ఎవని నుండి పుట్టినవో అని అర్థము. ఇత్యేవం వర్ణితే పౌరైః రామే కృష్ణే చ తత్క్షణాత్ ఉరస్తపా ఉరస్తతాపా దేవక్యాః స్నేహస్నుతాపయోధరం. ఇట్లు బలరాముని కృష్ణుని పౌరజనులు వర్ణించగా స్నేహముతో స్తనములు చేసి చేపి దేవకీదేవి వక్షస్థలము తాపమును పొందెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ఇతీతి తతాప తప్తం. విష్ణు చిత్తి వ్యాఖ్య అనువాదం. ఇతి అని తతాప అనగా తప్పించినది. మహోత్సవమేవాసాద్య పుత్రానన విలోకనాత్ యువేవ వసుదేవో భూత్ విహాయాభ్యగా అభ్యాగతం జరాం. పుత్రుని ఆననమును చూచినందున గొప్ప పండుగను పొందిన వాని వలె వసుదేవుడు వచ్చిన ముసలితనమును విడిచి యువకుని వలె ఆయను. విస్తారీతాక్షియుగళో రాజాంతఃపురయోషితాం నాగర స్త్రీ సమూహశ్చ ద్రష్టుం న విరరామతం.
రాజాంతపుర స్త్రీలకు కన్నులు విప్పారను. నాగర స్త్రీ సమూహము కూడా అతన్ని చూచుట మానలేదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య విస్తారితేతి రాజాంతః పురయోషితాం సమూహైతి శేషః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదము విస్తారత అని రాజాంతఃపుర స్త్రీల సమూహము అని చెప్పుకోవలెను. సశేషము. జై శ్రీమన్నారాయణ.